హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు ఏంటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. Most requested and most important video కూడా. స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి, మీరే వండర్ అవుతారు ఈ వీడియో చూసారంటే. నిజంగా ఇప్పుడు నేను చెప్పే ఈ రెమెడీ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేసుకుని తీరుతారు. అంత సింపుల్ అయినటువంటి పరిహారం, అలాగే చాలా యూజ్ఫుల్ కూడా. ఇక విషయం ఏంటంటే, మీ భర్త థర్డ్ పర్సన్ మోజులో పడి మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారా, బాధ పెడుతున్నారా, అసలు మిమ్మల్ని పట్టించుకోవటం లేదా, మీ మాట అంటేనే అసలు పడటం లేదా, మీ మొహం చూడటమే ఒక దరిద్రం అని మాట్లాడుతున్నారా, లేదా నేనే మహారాజు, నేనే గొప్ప, నా మాటే వినాలి, నా మాటే శాసనం అంటే ఒక భార్య అంటే ఒక బానిస, పెళ్ళాం అన్న వస్తువు ఎప్పుడూ కూడా కాలి కింద చెత్తలా పడి ఉండాలి అంటూ మిమ్మల్ని చాలా హీనంగా చూస్తున్నారా, అవమానిస్తున్నారా, అసలు మీరంటే ఒక మనిషి కింద కూడా జమ కట్టడం లేదా, ఒక సలహా ఇవ్వబోతే నీ మొహం నీకేం తెలుసు, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటున్నారా? అసలు మీరు ఆ ఇంట్లో ఒక జీరో, వాళ్ళ దృష్టిలో జీరో అంతేనా? ఇలా మిమ్మల్ని చూస్తున్నారా? ఇంకా అస్తమానం ఆ థర్డ్ పర్సన్ దగ్గరే ఉండిపోతున్నారా? మిమ్మల్ని, మీ పిల్లల్ని పట్టించుకోకుండా, మీ బాగోగులు చూసుకోకుండా, మీ చావుకు మిమ్మల్ని వదిలేసి తను ఆ థర్డ్ పర్సన్తో హ్యాపీగా గడిపేస్తున్నారా? మీరు ఎన్నో చోట్ల ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉండి కూడా మీ భర్త గారి ప్రవర్తన మారకుండా, ఆయన తిరిగి మీ దగ్గరికి రాకుండా, మీ దగ్గర సంతోషంగా లేకుండా పోయి ఉంటే ఆఖరిసారిగా, చివరిసారిగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం తప్పకుండా చేసుకోండి. ఇలా కనుక చేశారు అంటే జీవితాంతం బొంగరంలా మీ చుట్టూ తిరుగుతారు. అయస్కాంతంలాగా జీవితాంతం మీకు అతుక్కుపోయి ఉంటారు. ఇంకా కొంతమంది భర్తలు తాగుడుకు బానిసలు అయి ఉంటారు. ఇంకా జూదానికి అలవాటు పడి ఉంటారు. పేకాట, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇంకా ఏవేవో చెడు సావాసాలు, సరిగ్గా పని పాట చేయకుండా, ఇంట్లో పెళ్ళాం పిల్లల్ని పట్టించుకోకుండా, ఇంట్లో స్థితిగతుల్ని పట్టించుకోకుండా, వాళ్ళు ఒక వందో రెండు వందలో సంపాదించుకున్నామా, తాగామా, వాళ్ళ జూదం ఆడామా అన్నట్టు బతికేస్తూ ఉంటారు, గడిపేస్తూ ఉంటారు.
ఇలాంటి వాళ్ళు ఇంటి పట్టునే ఉంటూ సమయానికి ఇంటికి వస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ భార్య బిడ్డల బాగోగులు చూసుకోవాలి అంటే మీరు ఏం చెయ్యాలి? ఇక ఇప్పుడు నేను ఒక అద్భుతమైన పరిహారం చెప్పబోతున్నా అండి. ఇలా ఎవరైతే భర్తలు ఉంటారో చెడు సావాసాలు బట్టి చెడిపోయి లేదా వేరే ఆడవాళ్ల మోజులో పడి ఇంటిని పిల్లల్ని పట్టించుకోకపోయినా మీరు మీ డోరు పైన ఈ ఒక్కటి రాశారు అంటే అయస్కాంతంలాగా జీవితాంతం మీకే అతుక్కుపోయి ఉంటారు. మీరు కూర్చోమంటే కూర్చుంటారు, నించోమంటే నించుంటారు. మీరు గీసిన గీత దాటకుండా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే విసిగిపోయి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పరిహారం తప్పకుండా చేసుకోండి. భార్యల్లో కూడా చాలా లోపాలే ఉన్నాయండి. ఇంట్లో చీటికి మాటికి గొడవలు, అరుపులు, గోలలు. ఇక భర్త ఏదైనా చెయ్యలేదంటే ఇల్లు పీకి పందిరి వేస్తూ ఉంటారు. మేము చెప్పినట్లు వినాలి అని అంటూ ఉంటారు. భర్తలు ఎంత మొండిగా ఉంటారో భార్యలు కూడా అంతకు రెండింతలు మొండిగానే ఉన్నారు కొన్ని ఇళ్లల్లో. కాబట్టి ఎవరికైనా ఈ పరిహారం చేస్తే రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఇక వాళ్ళు మిమ్మల్ని చూడగానే ముడుచుకొని అలా మీరు చెప్పిన మాట వింటారు. అంతటి అద్భుతమైన ప్రయోగం తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. మీరు దీనికోసం వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సింపుల్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేనటువంటి పరిహారం. అలాగే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటితో కూడా ఇంట్లో ఒక్కొక్కసారి గ్రహస్థితులు అన్నవి సరిగ్గా ఉండవు. అనవసరంగా గొడవలు వస్తూ ఉంటాయి. ఒకరంటే ఒకరికి పడదు. ఇక అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తుంటాయి. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నెంబర్ కనుక మీ డోర్ మీద రాశారు, అతికించారు అంటే మీ ఇంట్లో ఆనందం తాండవమాడుతుంది. అష్టైశ్వర్యాలు మీ ఇంట్లోనే ఉంటాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఇది కావాలి మనసా అంటే ఆ క్షణంలో అది జరిగిపోతుంది. అంత అద్భుతంగా మీ ఇంటిని మార్చేస్తుంది ఈ ఒక్క నెంబర్ అనేది. దీన్ని మీరు మీ ఇంటి మెయిన్ డోర్ మీద రాసుకోవాల్సి వస్తుంది. ఎలా రాయాలి, ఎలా పెట్టాలి, ఎప్పుడు చెయ్యాలి అన్నది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే చిన్న చిన్న కారణాలకే డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారండి. తన భార్య బ్రష్ మీద టూత్పేస్ట్ పెట్టలేదని, స్నానానికి వెళ్తే టవల్ తన స్నానం కోసం పెట్టలేదని, స్నానం నుంచి తను వచ్చేసరికి డ్రెస్ తీసి రెడీగా ఉంచలేదని, ఇలా చిన్న చిన్న కారణాలకే గొడవలు. ఇక భార్య తను అడిగిన నగ కొనివ్వలేదని, తను కోరిన కోరిక తీర్చలేదని, నా మొగుడు మంచివాడు కాదు, అస్సలు నేను చెప్పినట్టు వినడు, నేను కోరిన కోరికలే తీర్చడం లేదు అంటూ ఇలాంటి వారందరికీ కూడా, ఇలాంటి పైత్యం ఉన్న వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పి ఒక మూలను కూర్చోబెడుతుందండి ఈ పరిహారం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా చిన్న చితక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఇలాంటి చిన్న చిన్న తగాదాలు, గొడవలు ఉంటూనే ఉంటాయి. అలా చిన్న చిన్న తగాదాలు కూడా మా మధ్య రాకూడదు. మేమెప్పుడూ ప్రేమగా ఉండాలి. మా మధ్య థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వకూడదు. బాగా అర్థం చేసుకోవాలి. ఒకరి మాట ఒకరు వింటూ మా ఫ్యామిలీని చక్కగా చూసుకోవాలి. ఫ్యామిలీతో చక్కగా గడపాలి. ఇలా ఎవరైతే అనుకుంటూ ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం అయితే చేసుకొని తీరాల్సిందే అండి. ఈ వీడియో కొంచెం లెంత్ అవుతే అయ్యింది, సుత్తి సోది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఒక విషయం చెప్పేటప్పుడు దాని గురించి పూర్తిగా చెబితేనే ఒక అవగాహన ఉంటుంది. మనం ఎందుకు చేసుకోవాలి అన్న ఆలోచన కూడా వస్తుంది. ఇంకొకటి మన మైండ్కు కూడా బాగా ఎక్కుతుంది. అలా కాకుండా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఇలా సింపుల్గా చెప్తే చాలామందికి అర్థం అవ్వట్లేదండి. చాలా క్వశ్చన్స్ వేస్తున్నారు నన్ను.
కాబట్టి
కొంచెం లెంత్ ఎక్కువైనా పర్లేదు, చాలా డీటెయిల్గా ఇస్తున్నా అండి. మనకు మేలు జరుగుతుంది అన్నప్పుడు కొద్దిగా ఓపికగా వినటం అలవాటు చేసుకోవాలి. చాలామంది ఫ్యామిలీని నిలబెట్టిన పరిహారం అండి ఇది. ఎందుకంటే చీటికి మాటికి డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు. ఇప్పట్లో ఉన్న జంటలో డైవర్స్ తీసుకొని ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీని నిలిపిన పరిహారం ఇదైతే. ఇక మీ ఇల్లు హ్యాపీగా ఉండాలి అన్నా, మీ భార్య హ్యాపీగా ఉండాలి అన్నా, మీ భర్త హ్యాపీగా ఉండాలి అన్నా, మీరిద్దరూ హ్యాపీగా ఉంటే ఇంట్లో ఉన్న పిల్లలు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు హ్యాపీగా ఉంటారు. అలా అందరూ హ్యాపీగా ఉండాలి అంటే ఈ ఒక్క పరిహారం చేసుకోవాల్సి వస్తుందండి. అదేంటి అంటే ఒక చిన్న పేపర్ తీసుకోండి. అంటే టూ ఇంచెస్ పేపర్ ముక్క స్క్వేర్ షేప్లో ఉండనివ్వండి. ఎటు చూసినా టూ ఇంచెస్ ఉండేటట్టు కట్ చేసుకోండి. అంటే ఇక్కడ కొంచెం థిక్గా ఉన్న పేపర్ని తీసుకోండి. కార్డ్బోర్డ్ షీట్ వస్తుంది కదా, అది కానీ, లేదా ఇన్విటేషన్ వస్తుంది చూడండి, అది కూడా చాలా థిక్గా ఉంటుంది. ఆ ఇన్విటేషన్లో వైట్ పేపర్ ఒకటి ఉంటుంది. దాన్ని కానీ కట్ చేసుకుని, అంటే దాని మీద మళ్ళీ నెంబర్స్, రాతలు, గీతలు, పేర్లు ఏమీ ఉండకూడదు, ప్లెయిన్గా ఉండాలి. అలా ఉన్నదాన్ని కట్ చేసుకోండి. ఒకవేళ అది ఆల్రెడీ ఎల్లో కలర్ ఉంటే ఓకే, ఎల్లో కలర్లో లేకపోతే మీరే ఒక ఎల్లో కలర్ పెన్ను తీసుకొని, మార్కర్ కానీ స్కెచ్ పెన్ కానీ తీసుకొని ఆ పేపర్ ముక్కని ఎల్లో కలర్లోకి మార్చేసేయండి.
ఇక దాని మీద గ్రీన్ కలర్ పెన్నుతో నెంబర్ నైన్టీన్ నెంబర్ని రాయండి. అంటే పంతొమ్మిది అని రాయండి. ఇలా ఒక్కదాన్ని రాసి పక్కన పెట్టేయండి. గ్రీన్ కలర్తో రాసింది పక్కన పెట్టండి. ఇలానే ఇంకొక పేపర్ని రెడీ చేసుకోండి. సేమ్ అది కూడా ఎల్లో కలర్గానే ఉండాలి. ఇక దాని మీద రెడ్ కలర్ పెన్నుతో పంతొమ్మిది నెంబర్ని రాసుకోండి. ఇలా రెండు కూడా సిద్ధం చేసుకోవాలి. ఇలా గ్రీన్ కలర్తో రాసిన ఈ పేపర్ని ఎవర్ గ్రీన్ నెంబర్ అని అంటాం. ఇక రెడ్ కలర్ పెన్నుతో రాసిన ఈ నెంబర్ని ఆల్రౌండర్ నెంబర్ అని అంటాం. ఇవి ఈ రెండు డిఫరెన్స్ ఏంటని ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇలా ఎందుకు రాసుకోమన్నానో కూడా చెప్తాను. ఇవి రెండు కూడా చాలా అద్భుతాలను సృష్టిస్తాయండి. ఇక వీటిని ఏం చెయ్యాలి, వీటికి అంత ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇక్కడ ఒకటి నుండి తొమ్మిది దాకా తొమ్మిది అంకెలు ఉన్నాయి. నవగ్రహాలకి సంకేతం. ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పుట్టటం కూడా ఒకటో తారీఖు కానీ, తొమ్మిదవ తారీఖు కానీ, పదవ తారీఖు కానీ, పంతొమ్మిదవ తారీఖు కానీ, ఈ రోజుల్లో ఈ డేట్లలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో చాలా అదృష్టవంతులండి వాళ్ళు. వాళ్ళకి అదృష్టం వరిస్తుంది. ఈ నెంబర్స్ అన్నవి వాళ్ళని ఒక రక్షణ కవచంలాగా కాపాడుతుంది. అంటే ఈ పంతొమ్మిది నెంబరు రక్షణ కవచంలాగా కాపాడుతుంది. లైఫ్ లాంగ్ కూడా వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇంకా ఈ నెంబర్ని మీ మెయిన్ డోర్ మీద ఏదైతే ఉందో అది చిన్న పూరి గుడిసైనా అవ్వనివ్వండి, పెద్ద బంగ్లా అయినా అవ్వనివ్వండి, మీ ఇంటి మెయిన్ డోర్ ఉత్తరం వైపు ఉంటే ఆ ఉత్తరం వైపు డోర్కి మనం గ్రీన్ కలర్ పెన్తో రాసాం కదా, ఆ పంతొమ్మిదవ నెంబర్ని అతికించేసేయండి. ఏదైనా గమ్ము కానీ ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ పెట్టి ఈ పేపర్ని అతికించేయండి డోర్ మీద. దీనివల్ల ఏమవుతుంది అంటే కొన్నిసార్లు కొన్ని ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య పచ్చగడ్డి వేస్తే కూడా బగ్గుమంటుంది. అంత కోపంగా ఉంటారు, మండిపడుతూ ఉంటారు, చిరాకు పడుతుంటారు. ఒకరిని చూసి ఒకరు, ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ ఉంటారు. అలాంటివన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు కూల్ అవుతారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఇక ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా భార్యాభర్తలు సంతోషంగా ఉంటారు ఆ ఇంట్లో. ఇంకా భార్య అయినా భర్త అయినా చెడు సావాసాలకి అలవాటు పడ్డా, ఇలా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళ నుంచి దూరమైపోయి భార్యకి భర్త దగ్గరవుతాడు, భర్తకి భార్య దగ్గరవుతుంది. అంటే అయస్కాంతంలా జీవితాంతం మిమ్మల్ని అతుక్కుపోయి ఉంటారు.
సరే, ఇక్కడ ఉత్తరం వైపు ఉన్న డోరున్న వాళ్ళకేమో చెప్పారు, మరి మాది ఉత్తరం వైపు లేదు కదా, తూర్పు, పడమర, దక్షిణం తలుపులు ఉన్నాయి కదా, మరి మా విషయం ఏంటి అని చాలామందికి డౌట్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది ఇప్పటికే కదా. అందుకోసమే ఈ రెడ్ కలర్ పెన్నుతో రాసినటువంటి పంతొమ్మిదవ నెంబర్ ఏదైతే ఉందో ఆల్రౌండర్ నెంబర్, ఈ నెంబర్ని మీ డోర్కి అతికించండి. ఇలా వాళ్ళ కష్టాలన్నీ కూడా తీర్చేయడానికి ఈ రెడ్ కలర్ పెన్నుతో రాసిన పంతొమ్మిదవ నెంబర్ బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ నెంబర్ని మనం చెప్పటమే ఆల్రౌండర్ నెంబర్ అని అనుకున్నాం కదా. అందుకే ఏ దిక్కులోనైనా, ఏ దిక్కులో ఉన్న తలుపుకైనా, మెయిన్ డోర్కైనా ఈ రెడ్ కలర్తో రాసినటువంటి పంతొమ్మిదవ నెంబర్ని పెట్టచ్చు, అతికించవచ్చు. ఇక్కడ ఇంకొక డౌట్ కూడా వస్తుంది. అంటే మా మెయిన్ డోర్కి రెండు తలుపులు ఉన్నాయి, అందులో ఎడమవైపు ఉన్నదాని మీద అతికించాలా, కుడివైపు ఉన్నదాని మీద అతికించాలా అని. దేని మీదైనా పర్వాలేదు, మీరు ఎక్కడ కంఫర్టబుల్ అని ఫీల్ అవుతారో ఆ డోర్ మీద అతికించండి. అంటే మీరు అతికిస్తున్న ఈ నెంబర్ పంతొమ్మిదవ నెంబర్, పంతొమ్మిది నెంబరు ఉన్న ఈ సంఖ్య ఏదైతే ఉందో అది ఇంట్లో ఉన్న పర్సన్స్కి కనిపించాలి. అంటే మీరు భార్యను ఉద్దేశించి రాశారా, భర్తను ఉద్దేశించి రాశారా, వాళ్ళకి ఆ నెంబరు అన్నది బాగా స్పష్టంగా కనపడాలి, ఎక్స్పోజ్ అవ్వాలి, అలాగే విశ్వానికి కనపడాలి. ఇలా కనిపించేటట్టు పెట్టండి, అంతేకాని ఏ మూలనో ఏ చాటుగానో అలా పెట్టకండి, కనపడాలి బాగా. అప్పుడే దాని ఎఫెక్ట్ అన్నది ఉంటుంది ఆ పంతొమ్మిదవ నెంబర్ని చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా. ఇక ఈ నెంబర్ని మీ తలుపుకు ఏ రోజులో పెట్టాలి అని అంటే కనుక ఈ డేట్లో బాగా గుర్తు పెట్టుకోండి, నోట్ చేసుకోండి అవసరమైతే. ప్రతి నెల వచ్చే ఒకటవ తారీఖు లేదా పదవ తారీఖు లేదా పంతొమ్మిది ఈ డేట్లు ఉన్నప్పుడు పెట్టుకోండి. అప్పుడు మిస్ అయ్యారు అనుకోండి, ఐదు, పద్నాలుగవ తారీఖు, ఇరవై మూడవ తారీఖులో కూడా పెట్టుకోవచ్చు. ఆ తరువాత ఆరవ తారీఖు, పదిహేనవ తారీఖు, ఇరవై నాలుగు తారీఖుల్లో పెట్టచ్చు. మెయిన్గా మనకు చాలా పవర్ఫుల్గా పనిచేయాలి అంటే ఒకటి, పది, పంతొమ్మిది తారీఖుల్లో పెడితే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందండి. మీరు ఏం కోరుకుంటున్నారో అది జరిగి తీరిపోతుంది. ఇది పెట్టుకోవటం వల్ల ఎంత అద్భుతాలు జరుగుతాయంటే అస్సలు చెప్పలేం, అన్ని అద్భుతాలు జరుగుతాయి. మరి దీనివల్ల ఓన్లీ భార్యాభర్తలు వాళ్ళ మధ్య సఖ్యత మాత్రమేనా, అన్యోన్యత మాత్రమేనా అంటే లేదండి. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ నెంబర్ పెట్టడం వల్ల. మన ఇల్లు అనేది ఒక నందనవనంలా తయారవుతుందండి. ఎప్పుడూ ఆనందంతో నిండిపోయి ఉంటుంది మన ఇల్లు అన్నది.
అన్ని విధాలుగా కూడా ఎన్నో ఏళ్లుగా భార్యాభర్తలు ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్ని రకాలుగా అనుకోండి. భార్యాభర్తలు అన్నాక చెప్పుకోని సమస్యలు కొన్ని ఉంటాయి, చెప్పుకునే సమస్యలు కొన్ని ఉంటాయి, చెప్పుకోలేని సమస్యలు కొన్ని ఉంటాయి. వాటితో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక పిల్లలు కలగక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేక బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుంది అంటే, మేము పెళ్ళికి ముందు బాగానే ఉన్నామండి, పెళ్ళయ్యాక అస్సలు బాగాలేదు, అన్నీ సమస్యలే, అన్నీ ప్రాబ్లమ్సే అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. అంటే పెళ్ళి అనేది చాలా మంచి ఉద్దేశంతో చేస్తారు. మీకు ఇక్కడ ఏమవుతుంది అంటే మీకు చెప్పుకోలేని బ్లాకేజెస్ ఉంటాయండి. మీ ఇద్దరి జాతకాల్లో కానీ ఏదైనా దోషం ఉండొచ్చు, లేదా ఇంట్లో వాస్తు దోషాలు ఉండొచ్చు, లేదా ఇంట్లో ఇంకా ఏదో వేరే రకమైన కారణాలు కూడా ఉండొచ్చు, కొన్ని శాపాలు కారణాలు అయి ఉండొచ్చు. ఇలా ఉంటే భార్యాభర్తలు సంతోషంగా లేకుండా ఉంటారు. ఇక వీటన్నింటి కోసం, ఇవన్నీ తొలగించడానికి కోసం మీరు ఎన్నో పరిహారాలు చేసి ఉంటారు, ఎంతోమంది చుట్టూ కూడా తిరిగి ఉంటారు. అయితే ఇక్కడ రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మనం ఇప్పుడు చెప్పిన ఈ పరిహారానికి ఈ ఒక్క నెంబర్ గనుక మీ డోర్కి పెట్టారు, అతికించారు అంటే, మీ డోర్ మీద అతికించారు అంటే మీ జీవితాలు ఎంత మారిపోతాయి అన్నది మీకే అర్థమవుతుంది. ఈ పరిహారాన్ని మీరు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేస్తారు. దీనివల్ల మాకు చాలా బాగుంది, మేము చాలా లాభం పొందాం, మీరు కూడా పెట్టుకోండి అంటూ ప్రతి ఇంటి డోర్ మీద కూడా ఈ పంతొమ్మిది అనే నెంబర్ ఉండేలా మీరే చెప్తారు. ఇక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఉన్నాయో ఉన్నాయో అలాంటి వాళ్ళందరూ ఈ పంతొమ్మిదవ నెంబర్ని మీ డోర్ మీద పెట్టుకొని మీ ఇంటిని ఆనంద నిలయంగా మార్చుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో.